తట్టుకోలేక ఆంధ్రప్రదేశ్ నుంచి అతిపెద్ద, అంటే సాఫ్ట్వేర్లోనే అతిపెద్ద దిగ్గజమైనటువంటి క్యాప్ జెమినీతో పాటు కొన్ని పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు టీడీపీ అకృత్యాలు, అవినీతి దందా తట్టుకోవటం మా వల్ల కాదు బాబోయ్ అని దేశంలోనే అతిపెద్ద మూడో ధనవంతులైనటువంటి జిందాల్ గ్రూపు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉందని సమాచారం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కొన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొస్తే దాని ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీ వసూళ్లలోనూ అభివృద్ధి పదంలోనూ ముందుకు దూసుకుపోయింది. కానీ ఇప్పుడు ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాకపోగా జగన్ గారు కష్టపడి తీసుకొచ్చినటువంటి కంపెనీలను రోజుకొకటి చొప్పున, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించే పనిలో ఉన్నారండి. పక్క నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. జిఎస్టీలో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానానికి పడిపోయింది. కొత్త పరిశ్రమలు రావు, ఉన్న పరిశ్రమలు ఒక్కొక్కటిగా బయటికి వెళ్ళిపోతున్నాయి, పెట్టుబడులు లేవు, ఇంక ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి అగమ్యగోచరంగా ఉంది ఈ పరిపాలనలో అంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. రోజు రోజుకి చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకుల అకృత్యాలు, అఘాయిత్యాలు, అరాచకాలు అంతకంతకు పెరిగిపోతూనే ఉన్నాయి కానీ తగ్గడం లేదు. మరో పక్క మట్టి దోపిడీ, భూదోపిడీతో ఈ 4 నెలల్లోనే కూటమి ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు దోచింది అంటే ఎలాంటి సందేహం లేదు. రేపు మద్యం దోపిడీ కూడా మొదలవబోతుంది. క్యాప్ జెమినీ, జిందాల్ లాంటి అతిపెద్ద భారీ పరిశ్రమలు, కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించగలిగేటువంటి సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వెళ్ళిపోవడం చాలా బాధాకరం. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? నీకు చేతకానప్పుడు, నువ్వు తీసుకురాలేనప్పుడు ఉన్న కంపెనీలను నిలబెట్టుకొని ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేయకుండా మీ అవినీతి దాహానికి, అకృత్యానికి ఒక్కొక్క కంపెనీని బయటికి పంపించేస్తే ఉద్యోగాలు ఎలా సృష్టిస్తారు? అంటే సంపద సృష్టి అంటే ఉన్న పరిశ్రమలను బయటకు వెళ్ళగొట్టడం, అందిన కాడకు దండుకొని దోచుకొని దాచుకోవటం.